హాయ్ గైస్, నేను ఇప్పుడు రైస్ అండ్ మూంగ్ పెసలండి, వీటితోనే ఈ ఇంగ్రీడియంట్స్ ఇవి కరివేపాకు, అల్లం, రెండు పచ్చిమిర్చి. ఈ గ్లాస్తోనండి నేను టూ గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తోనే వన్ బై థర్డ్ మూంగ్ తీసుకున్నానండి. తీసుకొని వీటితో నేను ఏం చేస్తానంటే రొట్టి తయారు చేస్తానండి. ఇవి సెవెంటీస్లోని మా మమ్మీ వాళ్ళు మాకు చేసి పెట్టేవారండి. ఇలాంటివన్నీ తినడం వల్ల ఈరోజు కూడా మేము స్ట్రాంగ్గా ఉన్నామండి. అయితే ఈ రెసిపీ మీకు షేర్ చేద్దామని నేను చేస్తానండి. ఇది చాలా స్ట్రాంగ్ ఫుడ్ అండి. ఇది నేను చేసి మీకు ప్రిపరేషన్ ఎలా అన్నది చూపిస్తాను. ఇది ఆల్రెడీ నేను కొంచెం ఫ్రై చేసిన మూంగు అండి. ఇవి ఇవి చూడండి, ఇగోండి ఫ్రై చేశాను ఈ మూంగు లైట్గాను. అంటే షాలో ఫ్రై చేయాలన్నమాట, మరీ బాగా వేపేయకూడదు, వేపేస్తే పాడైపోతాయి. ఇంతేనండి, వీటితోనే నేను తయారు చేస్తాను. ఇదిగోండి మూంగు ఇప్పుడు నేను మిక్సీ చేస్తాను. ఇదిగోండి హాఫ్ హాఫ్ ఇలా ముక్కలు అవ్వాలండి, నూకలాగా ఇలా అవ్వాలి మనకి. ఇలా అయిన తర్వాత ఇదిగోండి రైస్ కూడాను మిక్సీ చేస్తాను. ఇదిగోండి నూకలాగా చేస్తాను. ఇప్పుడు ఇది మూంగ్ దాల్ అండ్ రైస్తోని రొట్టి తయారు చేయబోతున్నానండి. ఇది ప్రిపరేషన్ ఎలాగన్నది మీకు చూపిస్తాను నేను. ఇదిగో అండి, మీకు చూపించాను కదా విడివిడిగా. ఇది రైసు నూక చేశానండి. ఇది కూడా మూంగు కూడాను ఇదిగోండి నూక చేశాను దీన్ని. ఇప్పుడు ఈ రెండు కలిపానండి. ఇగోండి ఇక్కడ ఇగోండి ఇవి కలిపి ఇప్పుడు నేను దీంతోనే మీకు నేను రొట్టి చేసి చూపిస్తానండి. దీని ప్రిపరేషన్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను మూంగు అండ్ రైస్తోని నూక తయారు చేశాను కదా, అది రొట్టి చేయబోతున్నాను. దీనికి కొద్దిగా ఆయిల్ వేసాను, ఒక స్పూన్ ఆయిల్. ఇదిగోండి, ఇగో ఒక్క స్పూన్ ఆయిల్, ఇగో అంతే. ఇందులోనే కొంచెం మనం జీరా వేసుకుంటాము స్టార్టింగ్ మీకు. ఇదిగోండి కొంచెం జీరా, ఎందుకంటే డైజెషన్ బాగా అవుతుందని జీరా వేసుకుంటాం ఇందులోనే. ఇప్పుడు ఇందులోనే కొంచెం జింజర్, టూ పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. జింజర్ ఇది టేస్ట్ బాగుంటుందండి, అందుకే జింజర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇదిగోండి మనకి అల్లం అండ్ పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఫ్రై అయిపోయింది. ఇందులో ఆనియన్ అది వేయకూడదండి ఈ రొట్టికి. ఇందులో ఇప్పుడు మనం two glass two and half glass water వేసుకోవాలండి మనం. ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ అండి. ఇదిగోండి నేను ఆల్రెడీ వన్ గ్లాస్ వాటర్ ఇదిగోండి ఇది తడిపేసి ఉంచానండి. మూంగును రైస్ నూక చేసింది తడిపేసి ఉంచాను వన్ గ్లాస్ వేసి. ఇప్పుడు ఇది వన్ అండ్ హాఫ్ గ్లాస్, మొత్తం two and gla two and half glass water అండి. ఇందులోనే తగినంత ఉప్పు మనం వేసుకోవాలి. ఇదిగోండి నేను హాఫ్ స్పూన్ వేస్తున్నాను ఉప్పు.
అంతే అండి. దీని మీద ఇప్పుడు మనం మూత పెట్టేసుకుంటాము. ఇది మరిగిన తర్వాత మనం నూకేసేయడమేనండి. మన వాటర్ ఇప్పుడు బాయిల్ అయిపోయిందండి, మరిగిపోయింది, బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం తడిపిసి పెట్టుకున్నాం కదా, ఇది నేను హాఫ్ అన్ అవర్ అయ్యిందండి ఇది నానబెట్టి. ఇప్పుడు ఇందులో ఇది మనం వేసేస్తున్నాం నూక. ఇదే ఇలా ఉడికిన తర్వాతేనండి ఇది రొట్టె అవుతుంది. మీకు అది నేను చూపిస్తాను ప్రాసెస్. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టేసుకుంటామండి, చిన్న మంట పెట్టి. అంతే అండి. ఇప్పుడు మనకి ఇలా తయారయ్యింది ఇది. ఇది ఇప్పుడు మనం రొట్టె తయారు చేస్తాము. ఇది నేను ఇలా ఇందులోకి షిఫ్ట్ చేసాను, ఈ కళాయిలోంచి ఈ కళాయిలోకి వేసేసాను, పాన్లోంచి తీసి. ఇప్పుడు ఇది రొట్టె తయారవుతుంది. ఇది మనం కావాలంటే ఉప్మాలా కూడా ఉంచేసుకోవచ్చు, కానీ మా మమ్మీ వాళ్ళు ఇది రొట్టెలాగా ఇలాగే చేసి పెట్టేవారు మాకు. మేము ఇదే బాగా తినేవాళ్ళం అప్పట్లోని. నేను దీని మీద ఇలా మూత పెట్టేసి సిమ్లోని తక్కువ మంటలో పెట్టాను. ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి మనం. వదిలేస్తే ఇది రొట్టె తయారవుతుంది. రొట్టె తయారయ్యాక మీకు నేను చూపిస్తాను. రొట్టి తయారైపోయిందండి. ఇది ఏంటంటే అప్పుడు కాలంలోని సెవెంటీ సెవెంటీ ఫైవ్లో ఎయిటీలో ఇది నిప్పుల మీద చేసేవారండి. కుంపటి పొయ్యిల మీద కళాయి పెట్టి కళాయిలో రొట్టి వేసి దానిపైన మూత పెట్టి దాని మీద నిప్పులు వేసారండి, వేసేవారు. దానివల్ల ఏంటంటే కిందని మీదని కూడా చాలా బాగా ఉడికేది. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే మనకి ఆ ప్రాసెస్లోని కొంచెం ఇబ్బంది పెట్టింది, కానీ అయ్యిందండి. మీరు ఇది ఉప్మాగా కూడా చేసుకోవచ్చు, ఇలా రొట్టెలా కూడా వేసుకోవచ్చు అండి. అలాగైనా వేసుకోవచ్చు. నేను కొంచెం పెద్దది వేసాను, మీరు చిన్న వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా యమ్మీగా ఉంటుందండి. ఇది జర్నీలకి అది కూడా అప్పట్లో చేసేవారండి. జర్నీల్లోని మొక్కిరుపుకొని రొట్టి తినేవారు, బాగుండేది. అలాగే చపాతీస్ ఇవన్నీ చేసేవారు. ఇది ఒక ఫుడ్ అండి అప్పట్లో జర్నీలకి ట్రావెల్స్ అవి చేసినప్పుడు. అదిని చిన్నప్పుడు ఇది పిల్లలకి బాగా చేసి పెట్టేవారు, ఎందుకంటే హెల్తీగా ఉంటారని. ఇది కానీ మీకు నచ్చేటైతే ట్రై చేసి చూడండి. Like, share, subscribe. Thank you for watching.